హలో ఫ్రెండ్స్, మీ అందరికీ మా తెలుగు రెడ్ డెవిల్స్ ఛానల్కి అయితే స్వాగతం. Red Devils Telugu channel, Manchester United fan channel ఇది. ఈరోజు అయితే మనం చర్చించుకోబోతున్న మ్యాచ్ అయితే Manchester United Carabao Cup second round అయితే ఆడబోతుంది ఈరోజు. ఈ మ్యాచ్ చాలా ప్రత్యేకం, ఎందుకంటే Manchester United nineteen forty eight తర్వాత మొదటిసారి గ్రిమ్స్ Grimsby టౌన్తో మ్యాచ్ అయితే తలబడబోతుంది. మరి ఈ గేమ్లో ఏం జరుగుతుందో డీటెయిల్గా అయితే చేసుకుందాం. మీరైతే వీడియోని అయితే చివరి వరకు చూడండి, లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మ్యాచ్ అయితే ముందుగా ఈ మ్యాచ్ అయితే ఈరోజు నైట్ అంటే నైట్ మనకు మిడ్ నైట్ ట్వెల్వ్ థర్టీకి అయితే జరగబోతుంది మ్యాచ్. ఇది కారాబావో కప్ సెకండ్ రౌండ్. అది Grimsby town town home ground Blundell Park గ్రిమ్స్బీలో జరగబోతుంది ఈ మ్యాచ్ అయితే. ఈ ఈ ట్రోఫీని అయితే కారాబావో కప్ని అయితే last time two thousand twenty three Ten Hag కోచింగ్లో అయితే గెలిచాం మనము. ఈ మ్యాచ్ అయితే చాలా స్పెషల్ ఫ్రెండ్స్. ఇదైతే మనకు ఫ్యాన్ కోడ్ యాప్లో అయితే లైవ్ స్ట్రీమ్ అవుతుంది. మీలో ఎవరికైనా ఫ్యాన్ కోడ్ సబ్స్క్రిప్షన్ ఉంటే మాత్రం అందులో లైవ్లో చూడండి. టీవీలో అయితే ఈ మ్యాచ్ రాదు, only fan code fan code యాప్లోనే live stream అవుతుంది. సబ్స్క్రిప్షన్ ఉన్న వాళ్ళు చూడండి, లేకపోతే పొద్దున్న తెల్లారి తర్వాత highlights చూడండి. తప్పకుండా మ్యాచ్ అయితే చూడండి, చాలా బాగుంటుంది, ఇంట్రెస్టింగ్గా. చాలా రోజుల తర్వాత మంచి మ్యాచ్ అయితే చూడొచ్చు మనం. ప్రస్తుతం ఫామ్ ప్రకారం చూస్తే manchester united అయితే ప్రీమియర్ లీగ్లో ఒక మ్యా ఒక మ్యాచ్ ఓడిపోయింది, ఒక మ్యాచ్ ఒక మ్యాచ్ ఓటమి పాలైంది, ఒక మ్యాచ్ అయితే డ్రా చేసుకుంది. ఫస్ట్ మ్యాచ్ మ్యా ఆర్సెనల్తో వన్ జీరోతోనైతే ఓడిపోయింది. కాకపోతే మంచి ప్రదర్శన చేసి మంచి పర్ఫార్మెన్స్ చేసి అయితే ఓడిపోయారు. కాకపోతే ఫుల్హమ్తో సెకండ్ మ్యాచ్ డ్రా చేసుకుంది. ఆ మ్యాచ్ అయితే చాలా డిసప్పాయింటింగ్ పర్ఫార్మెన్స్ అని చెప్పుకోవాలి. చాలా వీక్ టీంతోనైతే ఓడిపోయారు. మన మన వాళ్ళ పర్ఫార్మెన్స్ అయితే చాలా లో లెవెల్ అయితే ఆడిర్రు అనమాట. ఇంకోవైపు Grimsby టౌన్ అయితే ఈ సీజన్లో అజేయంగా నిలిచిందనమాట. ఆరు మ్యాచ్ల్లో ఒక్క లాస్ కూడా లేకుండా ఆరు మ్యాచ్లకు ఆరు మ్యాచ్లు గెలిచింది. ఇది ఇది లీగ్ టూ టీం అనమాట. లీగ్ ప్రీమియర్ లీగ్ తర్వాత లెవెల్ ఛాంపియన్షిప్ తర్వాత league one, league league two అంటే ఫోర్త్ లెవెల్ టీం అనమాట. ఇది మంచి ఫామ్లో అయితే ఉన్నారు. చిన్న జట్టే కానీ మనము చులక అంత ఈజీగా తీసుకోవద్దు, ఎందుకంటే ఇంతకుముందుకు చాలాసార్లు మన వాళ్ళు ఇలాంటి లీగ్ టీంలతో కూడా చ ఓటమి పాలు చెందారు. కాబట్టి ఏ టీం అయినా చాలా స్పోర్టివ్గా తీసుకోవాలి, చాలా సీరియస్గా తీసుకోవాలి. మనకు ఈ కప్ ఈసారి ఏ కప్ వచ్చినా గెలిచేటట్టు ఉండాలి. మనకు ఛాన్స్ ఉన్న కప్పులు అయితే వదులుకోవద్దు. కాబట్టి ప్రతి మ్యాచ్ని సీరియస్గా తీసుకోవాలి, ప్రతి మ్యాచ్ని అయితే మనము ఇంట్రెస్టింగ్గా తీసుకొని ఆడాలి. ఈ సీజన్ ఇక్క ఇక్కడ నుంచి మనకు సీజన్ కిక్ స్టార్ట్ అనమాట మాంచెస్టర్ యునైటెడ్కి. Wait for hope for the best అనమాట.
ఈ మ్యాచ్లో అయితే manchester united పూర్తి స్ట్రాంగ్ టీంని అయితే ఆడించే అవకాశం చాలా తక్కువ. ఎందుకంటే ప్రీమియర్ లీగ్లో వచ్చే గ్యా ఇంపార్టెంట్ మ్యాచ్ ఉంది వీకెండ్లో కాబట్టి మన వాళ్ళు సెకండ్ స్ట్రింగ్ టీంతోనైతే ఆడే అవకాశం అయితే ఉంది. మెయిన్గా ఇంకా టూ డేస్ తర్వాత మెయిన్ ఇంపార్టెంట్ మ్యాచ్ ఉంది బర్న్లీతో ప్రీమియర్ లీగ్ మ్యాచ్ కాబట్టి ఈ మ్యాచ్లో వేరే టీంతోనైతే ఆడే అవకాశం ఉంది. ఆల్రెడీ గాయాలతో మజురాయి, లిసాండ్రో మార్టినెస్ అయితే ఆడే అవకాశం అయితే లేదు. కొత్తగా జట్టులోకి వచ్చే అవకాశం అయితే ఉంది బెంజమిన్ సెస్కో. ఒకసారి అయితే మనం ప్లేయింగ్ లెవెన్ అయితే చూద్దాము. లాస్ట్ మ్యాచ్ ఆడే ఆండ్రూ ఒనాన్ అయితే ఆడలేదు కాబట్టి ఈ టే ఈ మ్యాచ్లో అయితే ఆండ్రూ ఒనాన్ ఆడే అవకాశం అయితే ఉంది. సెంట్రల్ సెంట్రల్ డిఫెండర్లో అయితే మెగ్వైర్ ఆడే అవకాశం ఉంది. లెఫ్ట్ సైడ్ డిఫెండర్లో అయితే ఏడెన్ హెవెన్ ఆడే అవకాశం ఉంది. రైట్ సైడ్ డిఫెన్స్లో అయితే ఫెడ్రిక్సన్ ఆడే అవకాశం ఉంది. ఇంకోవైపు డీప్ మిడ్ఫీల్డర్లో అయితే కోబీ మేన్ అయితే చాలా ఈగర్లీ వెయిట్ చేస్తున్నారు Manchester United fans Kobbie Mainoo గురించి. చాలా ట్రాన్స్ఫర్ రూమర్స్ కూడా వస్తున్నాయి కాబట్టి ఈ మ్యాచ్ ఆడతాడా లేదా అనేది అవకాశం తక్కువ, కానీ ఆడే అవకాశం ఎక్కువ ఉంది. డిఫెన్స్లో అయితే కోబీ మేన్ ఆడే అవకాశం ఉంది. అలాగే ఉగార్టే కూడా ఆడే అవకాశం ఉంది. వీళ్ళిద్దరు పార్ట్నర్షిప్ చాలా బాగుంటుంది మిడ్ఫీల్డర్లో. ఇంకోవైపు ఈ మ్యాచ్లో బ్రయాన్ ఎంబూమాకి అయితే రెస్ట్ ఇచ్చే అవకాశం ఉంది. బ్రయాన్ ఎంబూమా ప్లేస్లో నెంబర్ టెన్లో మన కెప్టెన్ బ్రూనో ఫెర్నాండెస్ అయితే ఆడే అవకాశం ఉందన్నమాట. ఇంకో నెంబర్ టెన్ పొజిషన్లో అయితే జర్క్సీ ఆడే అవకాశం ఉంది. ఇంకో ఇంకా వింగ్ బ్యాక్లో వచ్చి అయితే ఒక సైడ్ లియాన్ ఆడే అవకాశం ఉంది. ఇంకో వైపు అహ్మద్ డియా డియాలా ఆడే అవకాశం అయితే ఉంది. ఇక స్ట్రైకర్ పొజిషన్లో అయితే బెంజమిన్ సెస్కో ఎంతగానో వెయిట్ చేస్తున్నాం. డెబ్యూ ఫుల్ డెబ్యూ అయితే ఈ మ్యాచ్లో చేసే అవకాశం ఉంది. ఈ మ్యాచ్ గురించి మనం కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ అయితే చేసుకుందాం. ఇప్పుడు ఈ గేమ్లో మనం ప్రధానంగా గమనించాల్సిన విషయం ఏంటంటే manchester united Grimsby మధ్య ఇది చా నైన్టీన్ ఫార్టీ ఎయిట్ తర్వాత ఇది మొదటి క్లాష్ అనమాట. చాలా హిస్టారికల్ ప్లేస్ అనమాట. ఇది చాలా ఇంపార్టెంట్ మ్యాచ్ అనమాట. manchester united ప్రస్తుతం ఏ యూరోపియన్ కాంపిటీషన్లో ఆడట్లేదు అంటే ప్రీమియర్ అది ఛాంపియన్స్ లీగ్ కానీ, యూరోపా లీగ్ కానీ, కాన్ఫరెన్స్ లీగ్ కానీ ఈ ఈ మూడిట్లలో ఏ కాంపిటీషన్ అన్నా manchester united థర్డ్ రౌండ్ నుంచి ఆడే అవకాశం ఉంది. కాకపోతే ఈ సీజన్లో మన వాళ్ళు ఏ యూరోపియన్ కాంపిటీషన్లో లేరు కాబట్టి మనకు డిమోట్ అయినరు, సెకండ్ రౌండ్ నుంచి నుంచి ఆడుతున్నారు కాబట్టి కొంచెం ఈ మ్యాచ్ ఫోకస్ పెట్టాల్సిన అవసరం అయితే ఉంది. ఇక ఇంకోవైపు గ్రిమ్స్బీ టౌన్ అయితే ఈ ఈ సీజన్లో వాళ్ళు లీగ్ టూలో అయితే ఆరు మ్యాచ్లకి ఆరు మ్యాచ్లు ఆడి మంచి మంచి కాన్ఫిడెన్స్తోనైతే వస్తారు. కాబట్టి manchester united బలహీన లైనప్తో వస్తే అప్సెట్ జరిగే అవకాశం ఉంది కాబట్టి కొంచెం మెయిన్ ప్లేయర్స్తోనే ఆడాల్సిన అవసరం అయితే ఉంది. రూబన్ Amorimకి అయితే ఇది తొలి కప్ ఛాలెంజ్ కాబట్టి ఆయన కూడా ఈ మ్యా ఈ కప్తో ఈ ఈ సీజన్లో మనకి ఇంతవరకు అలా విన్ అయితే రాలేదు కాబట్టి ఇక్కడ నుంచే మన సీజన్లో విజయ పరంపర స్టార్ట్ చేయాలని అయితే రూబన్ Amorim కూడా వెయిట్ చేస్తున్నాడు కాబట్టి తప్పకుండా రూబన్ Amorim అయితే స్ట్రాంగ్ లైనప్నే సాధ్యమైనంత వరకు స్ట్రాంగ్ లైనప్నే దింపే అవకాశం అయితే ఉంది. చూద్దాం, బెంజమిన్ సెస్కో ఫుల్ డెబ్యూ చేస్తుండు కాబట్టి అతను డెబ్యూలో గోల్ చేసి మాంచెస్టర్ యునైటెడ్కి ఈ సీజన్లో ఫస్ట్ విన్ అందిస్తాడా లేదా చూడాలి. అలాగే కోబీ మేను కూడా మంచి పర్ఫార్మెన్స్ చేయాలి. అతన్ని అయితే manchester united వదులుకోవద్దని నేనైతే చెప్తున్నాను. అతను మన ఫ్యూచర్ కాబట్టి కోబీ మేను కూడా మంచి పర్ఫార్మెన్స్ చేయాలని అయితే నేనైతే కోరుకుంటున్నాను. మీరేమనుకుంటారు కింద కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. అలాగే నా ప్రెడిక్షన్ ప్రకారం ఇదైతే ప్రెడిక్షన్స్ గురించి చెప్పుకుంటట్టయితే పేపర్ ఆన్ పేపర్ అయితే మాంచెస్టర్ యునైటెడ్కి Grimsby టౌన్కి అయితే ఏమాత్రం పోలిక లేదు. కాకపోతే ఈ చిన్న టీం అని లైట్ తీసుకుంటే మాత్రం అప్సెట్ వచ్చే అవకాశం ఉంది. అయినా కూడా నా ప్రెడిక్షన్ ప్రకారం Manchester United two zero or three zero score లైన్తోనైతే గెలిచే అవకాశం ఉంది. manchester united గెలుస్తుంది అనడంలో ఏమాత్రం సందేహం అయితే లేదు. తప్పకుండా manchester united గెలుస్తుంది. అలాగే బెంజమిన్ సెస్కో అయితే ఈరోజు తప్పకుండా తన ఓపెనింగ్ గోల్ చేస్తాడని అయితే నేను అనుకుంటాను. మరి ఫ్రెండ్స్, ఇదే Manchester United Carabao Cup review పూర్తి విశ్లేషణ. ఈ మ్యాచ్ గురించి మీ ఫేవరెట్ ప్లేయర్ ఎవరు ఎవరు బాగా ఆడాలని కోరుకుంటున్నారు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. లేదా Grimsby టౌన్ ఏమైనా అప్సెట్ చేస్తుందా లేదా మీ గెస్ ప్రకారం కింద కామెంట్ చేసి చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Please like, share and subscribe.